హలో హాయ్ అండి అందరికీ. టుడే మా ఇంట్లో పెద్దలకి పూజ చేస్తున్నాము. అంటే పెత్తర్ల మాస అంటారు కదా, పెత్తర్ల మాస చేస్తున్నాము. ఆయన మా మామ, మా మామగారు వెంకటేశ్వర్లు, ఆమె మా మామ వాళ్ళ అమ్మగారు నాగమ్మ. ఐటమ్స్ చూడండి, చాలా ఐటమ్సే చేసాం వాళ్ళ కోసం. మటన్, బోటి, చికెన్, పలావు, మటన్, ఎగ్స్, బోటి, ఇంకా రక్తము, రక్తము అంటారు కదా అది కూడా, మళ్ళీ chicken, fish fry, fish fresh fresh తీసుకొని వచ్చాడు కొడుకు తండ్రి కోసం. ఫిష్ ఫ్రై, రొట్టెలు, ఆమ్లెట్ కూడా పెట్టాము. అందరికీ ఇంకా నామాలు పెడుతున్నాడు అనమాట నా పెద్ద కొడుకు జ్ఞానేశ్వర్. నామాలు పెట్టుకోవడానికి వచ్చింది ఇంకా తిప్పలు. కొత్త బట్టలు కూడా పెట్టాము వాళ్ళకి, చీర, డ్రెస్, వాళ్ళకి అన్నీ ఐదు రకాల ఫ్రూట్స్ అండ్ మిక్చర్. వాళ్ళు మందు తాగేటట్టుంటే మందు కూడా పెట్టాలి. కళ్ళు పెట్టాము, మందు పెట్టాము రెండు. మా ఆయన పూజ స్టార్ట్ చేసేసారు. ఊదిగడ్డలు తిప్పుతున్నారు అందరు కలిసి, మనమన్లు కొడుకు అందరు కలిసి ఊదిగడ్డలు తిప్పి టెంకాయ కొట్టేస్తున్నారు. తండ్రి అంటే ఎంత ప్రేమలో మా ఆయనకి. ఇంకా అందరు ఒక వన్ బై వన్ అందరు కలిసి సాంబ్రాణి వేసి నీళ్ళు పారబోస్తాం. ఫస్ట్ సాంబ్రాణి వేసేసి వాళ్ళకి పటాల దాకా వెళ్ళేదాకా ఇలా చూపించాలి వాళ్ళకి. తర్వాత అందరూ అలా అక్కడ దేవుని అండ్ వాళ్ళ దగ్గర దక్షిణ అని ఎంతో కొంత పెట్టేసి సాంబ్రాణి వేసి ప్రతి ఒక్కరు అలా వాళ్ళ మనసులోని కోరికలన్నీ వాళ్ళ ముందర పెడతారు. వాళ్ళకు బాగా దండం పెట్టుకుంటున్నాడు మా పెద్ద అబ్బాయి జ్ఞానేశ్వర్. ఈయన మా చిన్నాన్న, నేను. మా ఆయన నాకు చిన్నాన్న అవుతారు, ఊరు నుంచి వచ్చారు. మా అత్తమ్మ, అందరి తర్వాత అత్తమ్మ బాగా ప్రార్థన చేసుకుంటుంది. తర్వాత అందరికీ తీర్థ ప్రసాదాలు ఇవ్వడం జరుగుతుంది.
మీ ఇంట్లో కూడా ఇట్లా పెద్దల అమాస చేసి అందరూ చేస్తారనుకోండి. మీ ఇంట్లో కూడా ఇలా చేసింటే కమెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ వీడియోస్ షార్ట్స్ చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.